Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జూలై 12 నుంచి ఆగస్టు 25 తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే 45 రోజులు, అంటే జూలై నుంచి 12వ తారీఖు నుంచి 45 రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. ధనస్సు రాశి వారికి కుజుడు గురువు కలిసినటువంటి కాంబినేషన్ అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుంది అనేది చూద్దాం. కుజుడు గురువు కలిసి ఎప్పుడైతే ధనస్సు రాశి వారికి వృషభంలో సంచారం చేస్తుంటాడో అది సానుకూలమైనటువంటి ఫలితం ఇవ్వగలుగుతుంది. గురువు షష్టమంలో ఉన్నప్పుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ కుజుడు షష్టమంలో ఉన్నప్పుడు యోగాన్ని ఇవ్వగలుగుతాడు. కానీ రాశి వారికి సప్తమంలో రవిగ్రహ సంచారం కూడా ఉందన్నమాట. ముందుగా కుజుడు షష్టమంలో ఉన్నప్పుడు పేరు ప్రఖ్యాతలను ఇవ్వగలుగుతాడు, శత్రు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వగలుగుతాడు, కీర్తిని ఇవ్వగలుగుతాడు అన్నమాట. అంటే 10 మందిలో పేరు ప్రఖ్యాతులతో పాటు కీర్తిని కూడా జూలై 12వ తారీఖు తర్వాత నుంచి ఇవ్వగలుగుతాడు. జూలై 12వ తారీఖు తర్వాత కుజుడు ఎప్పుడైతే షష్టమంలో ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యాపారాలకి, క్రూడ్ ఆయిల్స్లో పనిచేస్తున్నటువంటి వారికి, మరియు అదేవిధంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. సప్తమంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికీ రవిగ్రహ సంచారం జరుగుతున్నది. రవి ఎప్పుడైతే సప్తమంలో సంచారం చేస్తాడో ప్రయాణ సంబంధితమైన విషయాల్లో ప్రతికూలమైనటువంటి ఫలితాలు, శరీరంలో అలసిపోవటం అనేది కూడా ఉంటుంది. రవి కరెక్ట్గా 90 డిగ్రీస్ యాంగిల్లో చూస్తాడు అన్నమాట. రవి సప్తమంలో చూస్తాడు. రవి ఎప్పుడైతే తన యొక్క చూసినప్పుడు తన యొక్క జన్మరాశిని చూస్తాడు కాబట్టి ధనస్సు రాశి వారికి అది ఆరోగ్యపరంగా ప్రతికూలంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా శరీరంలో అధికమైనటువంటి వేడి రావటం, దాంతోపాటు జ్వరపీడత్వం కూడా జరగటానికి ఆస్కారంగా ఉంటుంది. జూలై 12 నుంచి ఆగస్టు 25 తారీఖు వరకు కుజుడు ఎప్పుడైతే షష్టమంలో ఉన్నప్పుడు అది ధనస్సు రాశి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. ఎందుకంటే కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉందన్నమాట. కానీ షష్టమంలో ఉన్నటువంటి గురువు మటుకు స్థానబలం అనేది తక్కువగా ఉంటుంది. గురువు యోగ్యతని ఇవ్వలేడు, కాకపోతే కుజుడు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఎటువంటి యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు అంటే వృత్తిపరంగా అనుకూలంగా, రాజకీయ పరంగా ఎదుగుదలని ఇవ్వగలుగుతాడు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా 45 రోజుల్లో పాజిటివిటీ అనేది ఉంటుంది ఈ రాశి వారికి. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొంచెం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా డబ్బు ఖర్చు కూడా ఒకే విధంగా ఉంటుంది అన్నమాట. అంటే ఎంత సంపాదిస్తారో దాని తగినటువంటి ఖర్చు ఉంటుంది. ఈ రాశి వారికి ప్రజలతో ఒక అట్రాక్షన్ అనేది ఎప్పుడు విడదీరే అనేటువంటి అనుబంధంగా ఉంటుందన్నమాట. అంటే సంఘంలో గౌరవము, గుర్తింపు అనేది ఉంటుంది. దాని ముఖ్య కారణం వచ్చేటప్పటికి తృతీయంలో ఉన్నటువంటి శని. శని ఎప్పుడైతే తృతీయంలో ఉంటాడో సంఘంలో ఎప్పుడు రికగ్నైజేషన్ అనేది ఉంటూ ఉంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాజ్యస్థానాల్లో ఉన్నటువంటి కేతువు కూడా యోగ్యకారకుడు. ఈ రాశి వారికి అష్టమంలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. అష్టమంలో శుక్రుడు సంచారం చేస్తున్నప్పుడు అది శుభ పరిణామంగా చెప్పచ్చు అన్నమాట. అంటే ఫైనాన్షియల్ రొటేషన్ అనేది కలిసి వస్తుంది. శుక్రుడు అష్టమంలో ఉన్నప్పుడు ధనస్థానాన్ని చూస్తాడు కాబట్టి అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఫైనాన్షియల్లో, స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్లో మరియు అదేవిధంగా వడ్డీ వ్యాపారస్తులకి కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి ఈ రాశివారు ముఖ్యంగా. ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే సప్తమంలో రవి ఉన్నాడు. రవి యొక్క దృష్టి జన్మరాశి మీద ఉన్నప్పుడు కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో మరియు లివింగ్ రిలేషన్షిప్స్లో ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు కావాలి. సప్తమంలో రవి ఉన్నప్పుడు యోగ్యాన్ని ఇవ్వడం. అష్టమంలో శుక్రుడు ఉన్నప్పుడు ఫైనాన్షియల్ మూవ్మెంట్ బాగానే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్ మొబిలిటీ అనేది బాగా కలిసి వస్తుంటుంది. డబ్బు అనేది సమయానికి వచ్చి చేరటం అనేది జరుగుతుంటుంది. దాంతోపాటు శుక్రుడు కుజుడు షష్టమంలో ఉన్నాడు. ఈ రెండు అనుకూలమైనటువంటి ఫలితాలు కాబట్టి మన తృతీయంలో వీరికి వచ్చేటప్పటికి శని ఉన్నాడు. ఇది బాగా కలిసి వస్తున్నది రాశి వారికి. విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవగలిగితే ఈ యొక్క టైంలో 45 రోజుల పాటు వాళ్ళు బాగా రాణించగలుగుతారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. సానుకూలమైనటువంటి ఫలితాలు విద్యార్థులకు చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యాపారస్తులు, ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారస్తులకి ఎలా ఉందనేది చూద్దాం. వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. క్రూడ్ ఆయిల్స్ మరియు అదేవిధంగా ఫెర్టిలైజర్స్లో కానీ పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి విద్య యొక్క వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. నూతనంగా అవకాశాలు అనేది కలిసి వస్తాయి. సమయానికి డబ్బు కూడా సర్దుబాటు అవుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. కుజుడి యొక్క సయోధ్య కలిసి రావటం అనేది ఒక బెస్ట్ పాసిబిలిటీగా తయారైందన్నమాట. వాళ్ళిద్దరికీ మిత్రత్వం ఉండటం కూడా ఒక బెస్ట్ పాసిబిలిటీ కాబట్టి ధనస్సు రాశి వారికి ఎక్కువగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. ఇదే విషయాన్ని నేను చెప్పడం జరిగింది. TV9లో జరిగినప్పుడు కూడా ఒక డిబేట్లో వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని చెప్పి సగం మంది బల్లగుద్ది వాదించారన్నమాట. లేదు, చంద్రబాబు నాయుడు గారి గారి గ్రహస్థితికి అనుకూలంగా ఉంది, ఆయన గెలవబోతున్నారు అని చెప్పి నేను చెప్పాను. ఎందుకంటే షష్టమంలో పంచగ్రహ కూటమి మనం గమనించినట్లయితే పంచగ్రహ కూటమి జరిగింది. ఎప్పుడు 4వ తారీఖున జరిగింది. మనకి రిజల్ట్ కూడా వచ్చేటప్పటికి అదే టైంలో వచ్చింది అన్నమాట. ఈ పంచగ్రహ కూటమి జరిగింది ధనుసు రాశికి షష్టమంలో జరిగింది. షష్టమంలో 6 గ్రహాలు రవితో కలిసినటువంటి 6 గ్రహాలు మోడ్యమంలోకి వెళ్ళిపోయాయి. 6 గ్రహాలు పాపగ్రహాలుగా కూటమిగా తయారైంది. అది ఎవరికి ఫైనల్గా కలిసి వచ్చింది అంటే ధనుసు రాశికి కలిసి వచ్చింది, మిథున రాశికి లూజ్ అయింది అన్నమాట. సో అది ప్రూవ్ అయింది ఆ టైంలోనే. మీకు కావాలంటే మీరు రెఫర్ చేసుకోవచ్చు కూడా, నేను ఆ రోజు చెప్పింది అదే. సో ఇది ధనస్సు రాశి వారికి చంద్రబాబు నాయుడు గారికి కలిసి వచ్చింది. ఆ కూటమే గెలిచింది. అన్ని గ్రహాలు కలిసి ధనస్సు రాశి వారికి పాజిటివ్ ఇంపాక్ట్ అనేది ఇచ్చింది. అది ప్రూవెన్ అన్నమాట. నేను ఆల్రెడీ పంచాంగంలో కూడా ఇదే విషయాన్ని రాయడం జరిగింది. దానికి తగినట్టుగానే వారు విజయాన్ని సాధించడం జరిగింది. వాస్తవాన్ని ఒప్పుకోవాలి కానీ విరుద్ధంగా ఒకరినొకరు వాదించుకోవటం అనేది కలిసిన ధనస్సు రాశి వారికి రాబోతున్నటువంటి ఈ యొక్క 45 రోజుల పాటు కుజుడు షష్టమంలో ఉన్నప్పుడు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు అని చెప్పింది, అది నిజం. మరియు అదేవిధంగా సప్తమంలో ఉన్నటువంటి రవి అదేవిధంగా ఖర్చు కారకుడుగా తయారవుతున్నాడు. రాబోతున్నటువంటి ఆగస్టు 16వ తారీఖు తర్వాత ఎప్పుడైతే రవి అష్టమంలోకి మారుతున్నాడో అప్పుడు కూడా కొంచెం ప్రతిబంధకంగా మారుతుంది అన్నమాట. రవి అష్టమంలో ఉన్నప్పుడు ఆగస్టు 15 నుంచి మళ్ళీ వ్యతిరేకంగా ఉంటుంది. ఫైనాన్షియల్ మెల్డౌన్ ఉంటుంది, డబ్బు ఖర్చు పెట్టడం ఎక్కువగా ఉంటుంది, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా ఇది ప్రభావితం చూపిస్తుంది. మళ్ళీ వైవాహిక జీవితంలో కూడా కొన్ని కష్టాలు కలిగిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ విషయాలు గోచారంలో శాస్త్రంలో ఏం చెప్పారో అదే చెప్పడం జరుగుతున్నది. ఇది యొక్క శాస్త్రాన్ని ఇచ్చినటువంటి మన పెద్దలు వారి గొప్పతనం కానీ మా యొక్క గొప్పతనం ఏమీ లేదు. ఈ యొక్క రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ధనస్సు రాశి వారికి వచ్చేటప్పటికి మనం చూసినట్లయితే గురువు యొక్క అనుకూలత అనేది విద్యార్థులకు అంత యోగించట్లేదు కాబట్టి గురుగ్రహ మంత్ర జపం చేసుకోండి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సప్తమంలో రవి అనుకూలత లేదు, అదే అష్టమంలోకి మారుతున్నాడు అన్నమాట. సో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవిగ్రహ అనుకూలత రీత్యా సూర్యారాధన అనేది కూడా చాలా చాలా ముఖ్యం. సూర్యగ్రహ మంత్ర జపాన్ని పఠించడం, సూర్యుడికి నమస్కారం చేయటం, సూర్య నమస్కారాలు చేయటం అనేది చాలా ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతున్నది. ఈ రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి రాహు ప్రతికూలంగా ఉన్నాడు. ఇది కొన్ని కొన్నిసార్లు ఆరోగ్యపరంగాను సెల్ఫ్ డ్రైవింగ్లోనూ ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి దుర్గాదేవి మంత్ర జపాన్ని కూడా చేసుకోవాలి. స్వస్తి.